ఉసుకతోటి బోనం మాండవ తయారు చేసి కనుక నీ సత్యాన నాకు అటువంటి బోనము తీసుకొని వచ్చి నాకు అర్పించవమ్మా. అప్పుడు నువ్వు సత్యంగా ఉన్నవని నమ్ముతున్ననే బామా. గా మాటలు విన్నదా రేణుక ఎల్లమ్మ? గడవంటి మాటలు విన్నది, సంతోషం అయితే ఉన్నది. నేను సత్యంగా ఉన్నా, నిత్యంగా ఉన్న కటువంటి బోనము తెచ్చిన నాదునికి అర్పించుతానన్నది. ఆడికెళ్ళి రేణుక ఎల్లమ్మ ధరణి బాట పట్టినదే ఎల్లమ్మ. ఆయ్ గున్న గున్న రేణుకమ్మ రామ రామ, గున్న మామిడి సందామమ్మో ఎల్లమ్మ. ఆయ్ గల్లు గుల్లు నా తల్లి రామ రామ. అరే రే గజ్జాల బండి ఓరే రామ రామ, ఈడికోగా దగ్గేరమ్మ ఎల్లమ్మ. సముద్రాల ఒడ్డు కమ్మో రామ రామ, సముద్రాల ఒడ్డు ఏర వచ్చింది, సముద్రాల ఒడ్డు ఏర వచ్చింది రేణుక ఎల్లమ్మ ఉసుకతోటి బోనం మానవని తయారు చేసినదే. బోనము తయారు చేసినప్పుడు బలబల తెల్లారి బ్రహ్మనాథం వెళుతున్నది. భూతకోళ్ళు ఊసి భూములు వెళ్ళారి, కారుకోళ్ళు ఊసి కడలన్నీ వెలుగులవుతున్నవి. ఎర్రంగా పొప్పటి పండు వలన సూర్య భగవానుడు ఉదయించుతున్నాడమ్మో. సూర్య భగవానుడు చూసింది, అబ్బా ఈ సూర్య భగవానుడు ఎంత బాగున్నాడు అన్నది. సూర్య భగవానుడు ఎంత బాగున్నప్పుడు ఉసుకలో చేతిలోపల ఉన్నది ఆ ఉసుక పాండవ ఇసుకపోత ఉన్నది రమన్న రమ. బోనం పాండవ ఇసుకపోయింది రామ ఓ రామ. చేతిలో ఉన్న ఉసుక పాండవ ఇసుక బాయనే. అమ్మవారి ఎల్లమ్మ, కాతల్లి ఎల్లమ్మ, శివదేవి ఎల్లమ్మ, ఎల్లమ్మ. చేతులున్న ఉసుక బాండవ ఇసుకపోయింది. మళ్ళీ ఎన్ని విధాలుగా బోనాలు తయారు చేసిన బోనాలు తయారు రైతులు ఏవమ్మో అమ్మా. ఎన్ని విధాలుగా తయారు చేసిన బోనము తయారైతే లేదు. ముఖము చిన్న చేసింది రేణుకా ఎల్లమ్మ. ఉత్త చేతుల రేణుకా ఎల్లమ్మ మట్టేడు మావురము ఎల్లిపోతదమ్మా. మట్టేడు మావురము బయలు ఎల్లినాదే.
జమదగ్ని మునిరాజు దగ్గర రాని వచ్చినాదా, మునిరాజు దగ్గర రాని వచ్చినాదా. జమదగ్ని మునిరాజు దగ్గర ఏర వచ్చింది. జమదగ్ని మునిరాజు దగ్గర ఏర వచ్చినప్పుడు బామా ఎల్లమ్మ ఉత్త చేతులు వచ్చినవు నువ్వు ఏడిళ్ళ ఎల్లివి పదారిళ్ళ బల్లివి, నువ్వు ఏడిళ్ళ ఎల్లివి పదారిళ్ళ బల్లివి, ఏ ఇంట నిత్యము తప్పినవో ఏ ఇంట సత్యము తప్పినవో బామా. నువ్వు సత్యము తప్పినవు నిత్యము తప్పినవు కాబట్టి నీకు బోనము పాండవులు తయారు కాలేదు బామో ఎల్లమ్మ.
డాడీ కాడ బావా.
అటువంటి మునిరాజు కళ్ళ చూసిండు, ఏమంట ఉన్నాడే కొడకా పరశురామ చూస్తావేమి నాయనా? అమ్మ రేణుక ఎల్లమ్మ తలపండు తీయవురా, తల్లి రేణుక ఎల్లమ్మ తలపండు తీయమన్నప్పుడే భార్గవి రాముడు పరపరశురాముడు కండ్రగొడ్డలి చేతులా పట్టినాడురా. నా ఘనుడు రామయ్య ఘనుడు రామయ్య గంట గొడ్డలి చేతుల పట్టినాడే. వెనక ముందు ఆలోచన అయ్యలేదు కన్న తల్లి అంట కూడా తండ్రి మాట జవదాటకుంట గంట గొడ్డలి చేతుల పట్టి ఎల్లమ్మ తలపండు తీసిండు భార్గవి రామ. తాలక తలపండు తీసినప్పుడు మొండె ఒక్క దిక్కు పడ్డది, తల ఒక్క దిక్కు పడుతున్నదే అమ్మా. గంగల ఒట్టుకు శాప కొట్టుకున్నట్టు ఎల్లమ్మ కొట్టుకుంటున్నదమ్మో అమ్మా. భార్గవి రామయ్యని మునిరాజు కళ్ళ చూసిండే. కొడక జమదగ్ని, కొడక భార్గవి రామ, శభాషు రామయ్య భార్గవి రామ, నీ బుద్ధి నేను మెచ్చిన భార్గవి రామయ్య, నీ బుద్ధి నేను మెచ్చిన భార్గవి రామ, కొడక శభాషు రామయ్య భార్గవి రామ, నీ వయసు చిన్న ఉన్నది, నీ బుద్ధి జ్ఞానం పెద్ద ఉన్నది, తండ్రి మాట జవదాట లేదు, తల్లి తలపండు తీసినవురా. కొడక రామయ్య నీకు ఏమీ కావాలి, నువ్వు ఏమీ వరము కోరుకుంటావురా రామా. కొడక నాయనా రామయ్యను ఏమి వరం కావాల నాయనో నాయనా.
కొడకా రామయ్య, ఏమి వరము కావాలనో వరమున్న సంగుత కోరుకో. కోరుకోరు అన్నప్పుడు ఎండి డబ్బు ద్రవ్య వజ్ర వైడూర్యములు మరికత మారిక పుష్ప రాగాలు ఏమి కోరలేదే. కోరు కోరు అంటే పరశురాముడు ఏమి కోరిండు? నాయనా జమదగ్ని, మా తల్లి ఎల్లమ్మ ప్రాణం పోతున్నది నాయనా. నా తల్లిని ఇయ్యాల నేను నీ మాట జవదాటకుంట నా తల్లి ప్రాణం తీసిన. నాయనా, మా తల్లి నన్న లేపవురా మా నాయనో, మా అమ్మ నన్న లేపవురా మా నాయనా. కాళ్ళ మీద పడ్డడేమి రామయ్యా, అమ్మ నన్న లేపవురా మా నానా. అయ్య నాయనా జమదగ్ని మా నానా, 12 12 24 ఏళ్ళు చేసుకున్న భార్య ఓరే భార్య ఓరే, ఉంచుకున్న దాని రీతు మా నాయనా. నేను కానమ్మ బాధలల్లా నేను పెడితీరా. చిన్నమ్మలున్నారంట ఓ లేదు నానా, అయ్యా పెద్దమ్మలున్నారంట ఓ లేదు తండ్రి, మమ్మల్ని కంటికి రెప్ప ఓరే జాదినాది. నీ గురించి నానా మా నాయనో. 12 12 24 ఏళ్ళు నా కన్న తల్లిని కొట్టినారా మా నాయనో, మా అమ్మ నన్న లేపవురా మా నాయనా. కొడక రామయ్య, నీ బరువేవ లేదు, నీ వయసు చిన్నగా ఉన్నది, నీ బుద్ధి జ్ఞానం పెద్ద.